హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా మల్లన్న మామోళ్ళకు నారువెట్టి వచ్చినాం. అందరేమో ఒక్క తీరు తీసుకొచ్చి స్వీట్లు ఇస్తే మా మల్లన్న మామ మూడు తీర్లు తీసుకొచ్చిర్రు. తినుండ్రి కోడన్లారా, మంచిగా తినుండ్రి. ఎప్పటికి మాకు సంవత్సరం సంవత్సరం నారువెట్ట రాని రాని ఇగో మూడు తీర్లు ఇచ్చిండ్రు.
నా పల్లి పట్టి.
ఏమేమి స్వీట్లు ఇచ్చిండో చూడుండ్రి. బిడ్డలకు సారె పోతే సకినాలు, అరిసెలు, గారెలు, కారపూసలు అన్నీ పోసినట్టు కోడళ్ళకి ఇగో సారె పోసినట్టు ఇగో చూడు. పోసత్త ఏమేమి ఇచ్చిర్రు?
అది బాలుషా.
ఏది?
ఇగో పల్లిపట్టి, సోను పాపడం.
ఇగో నా దగ్గర రౌండ్ నా దగ్గర ఉంది ఇగో.
మా అన్న మళ్ళా అన్నకి ఎలా పెట్టేచ్చినావు నాటు స్పెషల్గా ఇచ్చిండు.
నువ్వు పాచికళ్ళు తాగొచ్చినట్టున్నావు, అన్నీ తప్పే. ఇది బాదుషనా, అది కాలాజాము, ఇది పల్లి పట్టి, అది సోనిపాపడ కాదు, అది ఏంటిది?
ఇది కాలేజాము తెలియదు. సోను పాపు.
అది మైసూర్ పాకు అది.
ఇదేంటి? మైసూర్ పాకు.
<laughs> మా పోసత్త చూసిర్రా ఎట్లా చేస్తాందో? <laughs> పెద్దవాదిన అందరికి పంచుతాంది.
ఇద్ద ఉన్నాయా?
ఉన్నాయి.
నాకు గియ్య ఇచ్చినా గియ్య.
అయ్యో నాకు కూడా
ఇక చూడు, ఇగో ఎన్ని ఇచ్చిండు. మూడేమో మైసూర్ పాకులు, ఒకటి పల్లి పట్టి, ఒకటి కాలాజాము. ఇగో ఇవన్నీ తినుండ్రి కోడన్లారా మా
అది మైసూర్
మా అన్న మళ్ళీ అన్న
అని మా మల్లన్న మామ మంచిగా తెచ్చిచ్చిండు. Thanks Mallanna మామ. అందరు మనిషికి ఒకటి ఇస్తే నువ్వు నాలుగు నాలుగు ఇచ్చినావు.
అందరు బాయ్ బాయ్ పేరు.
మల్లన్న గిన్నె ఇచ్చిండు నాకైతే, నేను పెద్దదాన్ని అని.
మా మేనేజరు
పెద్ద కోడలని ఒక డబ్బాకు డబ్బా ఇచ్చిండు.
కోడలు కాదు, చెల్లె చెల్లె నాకు.
పెద్ద చెల్లె.
చెల్లెనా? మేమందరం కోడళ్ళు, నువ్వు చెల్లెవేమో.
మీ చెల్లె ఇంకా.
దాసుకో దాసుకో అవ్వ చెల్లె.
హాయ్ పెరసారే పక్కన.
ఇగో మా బక్కత్త, మా బక్కత్తను మల్లన్న మామ.
హాయ్ పెరసారు.
<laughs> ఓ బక్కత్త, మా బక్కత్త బాగా సిగ్గు. పోయిన సంవత్సరం కూడా వీడియో తీస్తానంటే అటు చూసుడు.
హాయ్ ఫ్రెండ్స్, మాకు బాలుషలు ఏంటి అవి?
అయ్యో నాకేం తెలుసు ఏమి ఇచ్చిండు.
ఆడజాములు
బాలుషలు మాకు పల్లి పట్టీలు, మైసూరు పాకులు అన్ని నాలుగు రకాలు తెచ్చిండు.
మైసూర్ పాకు.
ఎవ్వరు కూడా గిట్ల ఇయ్యలే మాకు. మంచిగా ఇచ్చిండు సాకలోళ్ళ బావ.
మళ్ళీ మేము ఇయ్యక ముందు అరసప్పలు తిన్నాం. ఇంకా అరసప్పలు కూడా వేసుకొని తిన్నాం.
ఏమి తిన్నావు?
ఇంకో పొలానికి మేము కూడా వస్తాం ఇక.
ఎలా మాకు లొక్కపోదు సోమవారం. అరసప్పలు తిన్నాం, తిన్నాక మళ్ళీ ఈసుడు తిన్నాం.
ఇంకేంది
అది కడుపు ఆయాసం అయింది.
ఇక ఆయాసమై ఇక ఒడి మీద కోసేపు కూసో.
ఒకసారి ఊరుకుంటా.